అత్యధికమైన విలువైనది ఇంకో విలువైన దాని ప్రక్కన పెట్టినప్పుడు ఆ ప్రక్కన ఉన్న దాని యొక్క విలువ, అసలు విలువ ఏంటో మనకి తెలిసి వస్తుంది. నా ప్రభువా నా దేవా అంటే ఏంటంటే నీకు ప్రియమైన ప్రతిదాని ప్రక్కన ప్రభుని తీసుకొచ్చి పెట్టాలి. ఈయన అసలైన ప్రభు. అప్పుడు దీని అసలు విలువ తెలుస్తుంది. నీ కారు విలువ, నీ రిలేషన్స్ విలువ, ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి? ఈ రిలేటివైజర్ నా దేవా నా ప్రభువా ఆయన్ని తీసుకొస్తే తప్ప అసలు విలువ మనకు అర్థం కాదు. మనం చాలాసార్లు అయ్యబాబోయ్ నా డిగ్రీలు, అయ్యబాబోయ్ నా బంగారం, అయ్యబాబోయ్ నా చీరలు, అయ్యబాబోయ్ నా ఇది. నా సహోదరుడా, దేవుణ్ణి తీసుకొచ్చావా? నా ప్రభువా నా దేవా అంటే కుదరదు. ఆ సందర్భంలోనికి నీ దేవుణ్ణి తీసుకొచ్చావా? నీ ప్రభువేనా అక్కడ? నీ గ్యాడ్జెట్కి ఏదో అయింది, నీ గ్యాడ్జెట్ ఏదో ఇదైంది. చాలా ఈ యొక్క ఈ చికాకులో లేకపోతే ఇంకో దాంట్లో నువ్వేదో చేస్తున్నావేమో, అవతలని అనకుండా మాట అనేస్తున్నావేమో. ఆ విలువ ఇది ఎంతో విలువైంది, అది పగిలిపోగానే అవతలోడు ఈ విమానం అతికిచ్చేయడానికి కారణం ఏంటంటే ఇది ఎంత విలువైందో నీకు. అది నీ బిడ్డడు దాన్ని పగలగొట్టినప్పుడు, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో చివురింగ్ ఏదో పాడేసి వస్తుంది పిల్ల, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తుంది, అయ్యి బాబాయ్ బాధేసి గుండెలు బాదుకుంటే అయ్య బాబాయ్ ఇది ఇంత విలువైందనమాట అని ఇంకా లైఫ్ నిండా ఇంకా అదే ఉండిపో. ఆ సిచ్యువేషన్లోనికి ఆ రింగ్ కంటే నీ దేవుడు ప్రభు ఆ సిచ్యువేషన్లోకి తీసుకొస్తే, నా ప్రభువా నా దేవా నువ్వు దేవుడు నాకు, దీని విలువేంటో నాకు చూపించే నా ప్రక్కన పెడితే నీ లైఫ్ అనేది ఏంటో అర్థమవుతుంది. మనలో చాలామందిని చర్చిలోనే దేవుడు ప్రభు, పాటల్లోనే దేవుడు ప్రభు, ప్రార్థనలోనే ప్రభు. మన ఇంటి పక్కలతో దెబ్బలాడినప్పుడు లేకపోతే ఇంకోటి చేసినప్పుడు మరి అప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు ఆయన ప్రభు అని? ఆయన ప్రభు అయితే నిన్ను దెబ్బలాడమని ఉసుగొలుపుతాడు ఆయన. ఆయన ఉసుగొలిపే దేవుడా? పక్కింటి వాళ్ళతోటి నీ హక్కుల కోసము నువ్వు పోరాడడానికి పిడికిలు బిగించినట్లయితే అది యేసుక్రీస్తు విధానం కాదు. ఆయన మేకులు కొట్టించుకున్నాడు చేతులు ఇప్పి. నా ప్రభువా నా దేవా అంటే ప్రతి విషయంలోనికి ఈయన నా ప్రభువు, నా వంటగదికి ప్రభువు, నా ఆర్థిక వ్యవస్థకు ప్రభువు, నా యొక్క బీరువాకి ప్రభువు, నా చదువులకి ప్రభు, నా నిర్ణయాలకి ప్రభువు.